Hi, hello, welcome to our channel. ఈరోజు మనం తెలుసుకుందాం కుతూహలంతో ఉన్న కుక్కపిల్ల గురించి. అనగనగా ఒక ఊరిలో ఒక కుక్కపిల్ల ఉండేది. ఆ కుక్కకి ఆరు బుజ్జి కుక్క పిల్లలు ఉన్నాయి. ఆ బుజ్జి కుక్క పిల్లలతో ఆడుకుంటూ రోజంతా వాటికి మంచి బుద్ధులు నేర్పిస్తూ కాలక్షేపం చేసేది ఆ కుక్కపిల్ల. ఒకరోజు పిల్లలతో ఆ కుక్క తిరుగుతూ ఉండగా ఒక బావి కనిపించింది. అప్పుడు ఆ బావి దగ్గరికి మీరెవ్వరూ వెళ్ళకూడదని, అది చాలా ప్రమాదకరమని ఆ పిల్లలకి చెప్పింది తల్లి కుక్క పిల్ల. ఒకరోజు ఆ పిల్లలన్నీ ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ బావి దగ్గరికి వచ్చాయి. వీటిలో ఒక బుజ్జి కుక్క పిల్ల అమ్మ ఎందుకు అలా చెప్పింది, ఇందులో ఏముందో చూడాలనుకుంది. అప్పుడు బావిలో ఏముంది అని తొంగి చూసింది. బావిలో తన నీడను చూసి లోపల నిజంగా మరొక కుక్కపిల్ల ఉందని దాని మీద అరవడం మొదలుపెట్టింది. లోపల ఆ కుక్కపిల్ల ప్రతిబింబం దానిలాగే అర అరవడం చూసి దానితో పోట్లాడడానికి ఆ బావిలోకి ఒక్క దూకు దూకింది. ఇంకేముంది, ఆ కుక్క బావిలో పడి నీళ్ళలో కొట్టుకుంటూ పెద్ద పెద్దగా నన్ను కాపాడండి, నన్ను కాపాడండి అని అరవడం మొదలుపెట్టింది. అప్పుడే అటుగా వెళుతున్న ఒక రైతు ఆ కుక్క పిల్లను చూసి అయ్యో పాపం నీళ్ళలో పడిందే అని దాన్ని కాపాడాడు. బయటకు వచ్చిన ఆ కుక్క పిల్ల హమ్మయ్యా అని అనుకుంది. అనుకొని దాని తోటి కుక్క పిల్లలతో చక్కగా ఆడుకుంది. పిల్లలు, ఈ కథ ద్వారా మనకి ఏం తెలుస్తుంది? అమ్మ ఎప్పుడు ఏమి చెప్పినా అది మన మంచి కోసమే. అమ్మ మాట ఎప్పుడు ధిక్కరించరాదు. కథ మీకు నచ్చిందా పిల్లలు? ఈ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.